గుమ్మడి గోపాలకృష్ణ గారు ఆన్లైన్ ద్వారా అలాగే ముఖతః మరి వ్యక్తిగతంగా కూడా వారికి నేర్పించి మొన్న బాలసుబ్రహ్మణ్యం గారు పరమపదించక ముందు తోటపట్టి గారు అద్భుతమైనటువంటి పౌరాణిక పద్యాలు మనం ఎవరం కూడా పాడలేనట్టుగా ఆడపిల్లలు పాడారు. నిజంగా అనేక దేశాల నుంచి వచ్చినటువంటి పిల్లలు. అది మటుకు ముందుగా ఏదైనా కానీ 56 అక్షరాలు తెలుగు నేర్చుకున్నవాడు ప్రపంచంలో ఏ భాషనైనా ఒక నెలలో నేర్చుకోవచ్చు అనే విషయం మట్టు గమనించారు. సంస్కృతానికి అతి దగ్గర భాష తెలుగు. ఆయన స్వతహాగా పెద్దగా చదువుకోలేదు. ఆ బాబా గారి అనుగ్రహం వల్ల ఆయన బాబా ఆశీస్సులు స్వయంగా పొందారు. బాబా గారు, పుట్టపర్తి బాబా గారు ఆయన్ని పిలిపించుకుని నాటకం వేయించుకుని ఆయనకు అనుగ్రహ భాషణం చేసి ఆయన్ని దీవిస్తే ఆయన రియల్ ఎస్టేట్ రంగంలో, నాటక రంగంలో, కళారంగంలో కాదు, రియల్ ఎస్టేట్ రంగంలో ఆయన కోటీశ్వరుడు అయ్యాడు. అంతేకాకుండా భాష పట్ల మమకారం, హార్మోనిస్టుల కొరత, ఆయనకి అందుబాటులో లేకపోతే ఆయన హార్మోనియం నేర్చుకున్నాడు. అలాగే సాహిత్యంలో పెద్దగా చదువుకుపోయినా తెలుగు భాష పట్ల మమకారం చొప్పున ఆయనే పద్యాలు రాసుకుని ఛందోబద్ధమైన పద్యాలు, మామూలుగా పద్యం కాదు, ఆయన దానికి బాణీలు కట్టి ఆయనే రికార్డింగ్ చేసుకుని ఇవాళ ప్రీతమ ముఖ్యమంత్రికి అతి చంద్రబాబు నాయుడుకి అతి దగ్గరైనటువంటి మనిషి ఆయన మరి గడపకెక్కారు. అలాగే పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశారు. ఆయన రెండోసారి నాటక అకాడమీ చైర్మన్ చేయటం, అలాగే ఆయన జన్మదినం ఏప్రిల్ 20 13 జిల్లాల్లో చంద్రబాబు వజ్రోత్సవ సందర్భంగా మరి నాటకాలు వేయాలని సంకల్పించారు. అలా కాకుండా ప్రతి శనివారం చంద్రబాబు పేరు మీద నాటక వారంగా చేయాలని, ఇలాంటి చిన్న చిన్నారులందరూ కళారంగంలో మరి వర్ధిల్లాలంటే కొంత ఆర్థిక ప్రయోజనం కూడా ఉండాలి. తల్లిదండ్రులు ఆర్థిక ప్రయోజనం లేకుండా కేవలం పంపించాలంటే ఇష్టపడరు. అంటే చిన్న పిల్లలందరినీ కూడా డ్రామా నేర్పించడం ద్వారా వారికి కొంత పారితోషికం వచ్చే ఏర్పాట్లు కూడా ఆయన ఆధ్వర్యంలో మరి జరుగుతుంది. దాన్ని కూడా మనం అభినందించాలి. ఎంతో సాంస్కృతిక రంగానికి వైభవం కల్పించడానికి గోపాలకృష్ణ గారు, అలాగే మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. చంద్రబాబు గారు వారికి వెనుదలుగా ఉన్నారు. అంచేత మనం వాళ్ళ అద్భుతంగా ఆయన ఒక పద్యం కూడా మీరు వినండి. సంస్కృతంలో తెలుగులో ఒకే సందర్భంలో పాడినటువంటి నన్నయ్య గారి పద్యం అది ఎంత గుర్రపుడెక్కల సవ్వడిలా ఉంది. అది మీ చిన్నారులు విని ఆలోచించి భాష పట్ల మమకారం పెంపొందించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీ అందరినీ ఆశీర్వదించడానికి రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈ పిల్లల్ని ఆశీర్వదించడానికి పిలిపించాను. ఇచ్చేసినందుకు నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. హృదయపూర్వక తెలియజేస్తున్నాను.
మీరు డ్యాన్స్ నేర్చుకోవడంతో పాటు ఇది మాదే ట్రెడిషన్. మీ కాస్ట్యూమ్స్ చూస్తే అమెరికన్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎంతో ముచ్చట పడిపోతారు. సిలికాన్ ఆంధ్ర యూనివర్సిటీ ఉంది అమెరికాలో. మీలాంటి చిన్నారులు 500 మందిని కొన్ని వేల మంది ఒకే చోట చేసి అమెరికాలో మొత్తం నాట్య విన్యాసం చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించాడు కూచిభొట్ల ఆనంద్ గారు. కృష్ణదేవరాయల కొలువులో అష్టదిగ్గజాలు ఉండేవాడు, 8 మంది ఏనుగులు లాంటి కవులు ఉండేవాడు. దిగ్గజాలు, దిక్కులకే ఏనుగులు లాంటి. ఒకరోజు రాయల వారు గండిపెండేరం తీసుకుని వచ్చి సంస్కృతంలోనూ ఆంధ్రంలోనూ ఒకేసారి కవిత్వం చెప్పగలిగిన వారు ఎవరైనా సరే వారికి గండపెండేరం ఇస్తాను అని చెప్పేసి ఒక సవాలు విసురుతాడు. సరే, ఈ గబక్కన సంస్కృతం ఆంధ్రంలో కవిత్వం చెప్పమంటారైనా అని కవులందరూ తటపటాయిస్తున్నప్పుడు అల్లసాని పెద్దల లేచి ఆశువుగా 32 లైన్లు, 16 లైన్లు ఆంధ్రంలో, 16 లైన్లు సంస్కృతంలో ఉత్పలమాల ఛందస్సుగా చెప్పారు. ఏమిటంటే ఆ పద్యం? సంస్కృత ఆంధ్ర భాషల్లో ఏకకాలంలో కవిత్వం చెప్పగలగటం ఎంతో కష్టం మహారాజా. అసలు కవిత్వం ఏ భాషలో ఏ రీతిలో ఎలా ఉండాలో నేను మనవి చేస్తాను మహారాజా అని అల్లసాని పెద్దన గారి పద్యం చెప్పాడు. పూత మెరుంగులు పసరు పూప బెడంగులు చూపునట్టి వాకైతలు సగ్గునిక్కు నెనగావలే గౌమున గమ్మనన్వలెన్ రాత్రియుం పవల్ మరపురాని హొయల్ చలియారదంపు నిద్రాచరి దీపులంబలను తారసినం వలెలోదలంచినం వాతిగ గైకొనన్ వలెను పైదలి పుట్టుకలోని పల్లటి పూతలనన్వలెన్ సొగసు కోర్కులు రావలె ఆలకించినం. చేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మెరుపూతల సనుదోయి వలె ముచ్చటగా వలె పట్టి చూచినం. దాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మనవు వాచన దొండ పండు వలె వాసవి కావలె పంటను దినం. గాతల కాతల కమ్మి చూలి దొర కైవసపుం చపరాలి సిబ్బె పొన్నేతలి ఎప్పురంపు చికినిప్పర పుప్పకు గప్పి గుప్ప పొంబూతలనున్న కాయ సరిపోడి మికిన్నెరమెట్ల బంతి సంగాతపు సన్నబంతి భయకారపు కన్నడ గౌడ పంతు కాసాతత తాన తానల పసంది పుటాడెడు కోట మీటు వల్రోతలను బలన్ హరువు మొల్లము కావలే అసతెందురి రీతిగా. ఇప్పుడు వరకు అచ్చ తెలుగు సంస్కృతంలో చెప్పమన్నారు వెంటనే. ఈ రీతిగా సంస్కృతంబు ప్రచరించటి పట్టున భారతీ వధూటి తపనీయ గర్భ నికటి భవదానన పర్వ సాహితీ భౌతిక నాటక ప్రకర భారత భారత సమ్మత ప్రభాశీత నగాత్మజా గిరిజశేఖర శేతమయూఖరేఖికా పాద సుధా ప్రపూర బహుభంగ ఘుమ ఘుమ ఘుమార్పటి జాతక తాళ యుగ్మలయ సంగతి చుంచు విపంచిక మృదంగా తతతే తత్తగిత హాతిత దంగను దాను దింధి వివ్రాతలయానుకూల పదపారపు భూత్వహాలి కింకిణీ నూతన కళ్యాచరణ నూపుర ఝాళ ఘడీ మనంద సంఘాత వియద్ధుని చకచక ద్వికచోత్పల సమర సంగ్రహాయాత కుమార గంధవహారి సుగంధ విలాసయుక్తమై చేతము చల్ల చేయవలే చిల్లున చల్లదన్వలెన్ మనోహర ద్యోతక గోస్తనీ ఫలమధుద్రవ గోఘృత పాయస ప్రసారాతి రస ప్రసార రుచిర ప్రసరంబుగ సారసార. ఇది 32 లైన్లు. ఆయన చెప్పినప్పుడు ఇప్పుడు కృష్ణదేవరాయలు ఆయనకి గంగపిండి వేసి పల్లకి మోస్తాడు. మీరందరూ ఇప్పుడు నిలబడి లేచి నిలబడితే అంతటి గౌరవం నాకు ఇచ్చారు. ధన్యవాదాలు.
మనలాగా కనబడుతున్నాడు, ఏం దేవుడు ఏంటి, అందులో మీ అంత వయసులో మరి అంత జ్ఞానం ఉండదు కదా మాకు, ఏం దేవుడు ఏంటి మామూలుగానే ఉన్నాడు కదా మనలాగాని అనుకుంటాం. నాటకం ఏమన్నారు వేస్తాం, నమస్కారం పెట్టమంటే పెడతాం, దేవుడు అంటే మేము ఒప్పుకోము. మేకప్ చేస్తున్నప్పుడు కూడా అదే ఉంటాం. అయిపోయింది. ఆయన ఏం చేశారు, ఆ లివింగ్ రూమ్ లోనే మేము నిలబడ్డాము, ప్రవచనం చెప్పి వస్తున్నప్పుడు నేను వేషం వేస్తున్నాను. అందరం టీం అంతా రాగానే చూడగానే ఆగలేక నమస్కారం పెట్టేశారు. పాదాభివందనం చేయబోతుంటే కృష్ణ ఇప్పుడు కాదు అని స్టేజ్ మీదకి వెళ్ళారు. అలాగే ఒక సెట్ వేస్తాం. కృష్ణుడు సేను దృశ్యంలో ఆయన ఒక కంసుతో తల మీద పడుకుంటే దుర్యోధనుడు అర్జునుడు వస్తారు, అది సీన్ ఎంతో తెలిసిందే. బాబా గారు అక్కడికి వచ్చి ఆవిడ అడిగితే, ఇక్కడ కృష్ణుడు అంటే నాకు తెలుసు కదా, మా కృష్ణుడు ఇక్కడ పడుకుంటాడు అని ఆయన పడుకునేటువంటి శేషపానుకుని తెచ్చి స్టేజ్ మీద వేయించారు. ఇది మహామహిమాన్వితమైన మంచం అంటే నాకు తెలియదండి. డిసెంబర్ గారు అప్పుడు డీసీపీగా ఉన్నారు. ఆయన గ్రీన్ రూమ్లోకి వచ్చి మీ దుంపలు అయ్యా కూడా కొట్టావా అన్నాడు. నేను అన్నది ఇంకా నాటకం, నాకు తెలియదు ఈ విషయం. నేను ఇంకా నాటకం ఏం లేదు, నన్ను ఇంకా తిడతారేంటి సార్ అన్నా. కాదయ్యా, బాబా గారు పవడించి శేషపానుకు వేశారు, దాని మీద నువ్వు పడుకోబోతున్నావు అన్నా. నేనేమన్నాను, నేనెందుకు పడుకుంటాను, నాకెందుకు వేస్తారు, కృష్ణ పాత్రకు వేసి ఉంటారు అని. అంతే కదా, నాకెందుకు వేస్తారు? సరే వేసాం, పడుకున్నాం. అర్జునుడు పద్యం పాడుతున్నాడు, దుర్యోధనుడు పాడాలి, తర్వాత నేను లేగాలి. నా మైండ్లో ఏముంది, నేను అద్భుతంగా పాడాలి, బాబా గారు ఈ ఉంగరాలు ఇస్తారని, నాకు ఆ ఉంగరాలు ఎందుకు, నాకు ఉంగరాలు చాలా ఉన్నాయి, ఎందుకంటే నేను ఎక్కడ నటించినా ఉంగరంలో ఏదో ఒకటి ఎక్కడ పెట్టారని ఇచ్చేవాడు. నాకు బ్రాస్లెట్ పెట్టుకోవాలని మనసులో ఉంది. అలాగే నేను బ్రహ్మాండంగా చేయాలని నేను పడుకున్నాను. ఈ లోపల మహిమ అనేది ఇది ప్రచారం కాదు, అబద్ధం కాదు, నేను అనుభవించింది భగవాన్ సాక్షిగా, నా బిడ్డల సాక్షిగా చెప్తున్నా. ఒక్కసారిగా లేచి తుఫాన్లో కొట్టుకుపోయినట్టుగా పైకి ఎగిరిపోతున్న శరీరం అల్లకల్లోలంగా అయిపోతుంది, తుఫాన్లో చిక్కున్నటువంటి ఫీలింగ్ వస్తుంది నాకు మంచం మీద పడితే. అప్పుడు భయం వేస్తుంది, ఏమిటిది ఇలా జరుగుతుంది ఏంటంటే, బాబా గారు మంచం అన్నారు కదా అని గుర్తొచ్చి బాబా నమస్కారం అన్నాను. అప్పుడు మామూలు లేచాను, నాటకం అద్భుతంగా ప్రదర్శించాము. బాబా గారు స్టేజ్ మీదకి వచ్చారు. రాగానే మళ్ళీ పాదం, అప్పుడు నాకు భగవంతుడని నాకు నమ్మకం గురి కుదిరింది కదా, నేను పాదాభివందనం చేశాను. చేయబట్టు అన్నారు. చెక్మని ఇది వచ్చింది, ఇది వచ్చింది, చేతి పట్టుకున్నాను. నేను మనసులో బ్రాస్లెట్ కోరుకున్నాను, ఆ బ్రాస్లెట్ వచ్చింది. వచ్చింది కదా, ఈ చేతి నిండా బట్టల కింద పడిపోయింది. అయ్యో నాకు బయట నాకు ఈ బట్టలు నేనిస్తారు అనుకున్నాను. అది తీసి మళ్ళీ రాని పెట్టేసి సరిపోయిందా బంగారి అన్నాను. ఇది జరిగినటువంటి అద్భుతం. కళాకారుడు కాబట్టి ఉదాహరణ చెప్తాను. రామారావు గారు 32 సంవత్సరాల నుంచి నాటక పోటీ పరిషత్తు నేను గెస్ట్గా వచ్చాను. నాకు సన్మానం జరిగింది. ఈ కళాకేంద్రానికి రావడం ఫస్ట్ టైం. నేను కళ రంగస్థల నటుడుగా అమెరికాకి 28 సార్లు ఆహ్వానింపబడ్డాను. నా అంతటి నేను వెళ్ళాల. ఏ రోజు నేను వస్తాను అని చెప్పేసి ఎవరిని రిక్వెస్ట్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ ఇందాక మేడం చెప్పారు, ప్రైజులు వచ్చిన వాళ్ళే గొప్ప వాళ్ళు కాదు, రాని వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు. అవకాశం నీకు రావాలంటే కసి కొద్దీ నువ్వు ప్రాక్టీస్ చేయాలి. రాకపోవడంలో ఛాలెంజ్గా తీసుకోవాలి. ఫస్ట్ టైం రాకూడదు, అసలు వస్తే తెలియదు దాని విలువ. కాబట్టి ఏంటంటే ఆ తర్వాత అనేక దేశాలు దాదాపుగా 18 మంది అవార్డ్స్ గెలుచుకున్నాను నాటకాలు. ఒక సంవత్సరం ఏదైనా రాలేదనుకోండి, జడ్జీలు నిందిస్తారు చాలా మంది. నేనేనాడు జడ్జీలు నిందించను. నేను వేమ నాటకం వేస్తే నా బెస్ట్ యాక్టర్ ఇచ్చారు, కానీ నా నాటకానికి ఏ ప్రైజ్ ఇవ్వాల. ప్రెస్ వచ్చారు, నీ నాటకం చాలా బాగుంది, రాజకీయం జరిగింది, మీరేం మాట్లాడతారు అంటే నాకు వచ్చినప్పుడేమో న్యాయంగా జరిగినట్టు, పొరపాటు నాకు రాకపోతే రాజకీయం జరిగినట్టు. నాకు చాలాసార్లు వచ్చింది కదా, ఏం పొరపాట్లు జరిగాయో నేను దాన్ని రెక్టిఫై చేసుకుని ఆ నాటకాన్ని వదలను అని చెప్పేసి బ్రహ్మాండంగా తయారు చేసి మళ్ళీ సీరియల్గా కూడా తయారు చేసి నేను దాన్ని నెట్లో పెట్టుకున్నాను. ఒక ఫెయిల్యూరు ఎవరో ఆర్టిస్ట్ని ఎవరో కూడా ఎవరు అడగతొక్కలేరు. ఒక సంవత్సరం ఒకసారి ఒక ఛాన్స్ రాకుండా ఆపగలుగుతారు అంతే.
అప్పుడు స్పోర్టివ్గా తీసుకున్నారు. మీకు అందరికీ చెప్తున్నా, ఈ సంవత్సరం నాకు పద్మశ్రీ ఆల్మోస్ట్ వచ్చేసిందని గవర్నమెంట్ ఆఫీసర్స్, కలెక్టర్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిపోర్టు తీసుకుంటారు, అదంతా వచ్చేసింది, వాళ్ళంతా రాసి పంపించారు. పోలీస్ ఎంక్వైరీ అయిపోయింది, గోపాలకృష్ణ పద్మశ్రీ వచ్చిందని నాకు తెలియకుండా మిగతా వాళ్ళే చెప్పుకున్న, అఫీషియల్స్ చెప్పుకున్నటువంటి పరిస్థితిలో నా పేరు రాలేదు. అక్కడ నన్ను అడిగారు, వచ్చే సంవత్సరం ఉంది కదా అని. వచ్చే సంవత్సరం కూడా రాదు, ఆ తర్వాత సంవత్సరం ఉంది కదా, అదే పోటీ కాదు కదా నేను గెలవటానికి, అది వాడు దయతో ఇవ్వాల్సింది, నాకన్నా ఇంకా గొప్పవాడికి ఇచ్చి ఉండొచ్చు. మాడికల నాగఫణి శర్మ గారికి ఇచ్చారు కదా, ఆయన మంచి టాలెంటెడ్ కదా, అవధాని కదా, అద్భుతమైన వ్యక్తి కదా. కాబట్టి అలా సరిపెట్టుకుంటే మీరు కళలో డెఫినెట్గా పైకి వస్తారు. కళ వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, మీకు కళాకారుడికి డాన్స్ చేసినప్పుడు, నాటకంలో పద్యం పాడినప్పుడు, రంగస్థలం మీద నటించినప్పుడు ఆ పాత్ర యొక్క లక్షణాలన్నీ కూడా పుణికి పుచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మన పద్మశ్రీ స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారిని తీసుకుంటే, ఎందుకైనా ఆయన్ని దాటి ఈ రోజు వరకు ప్రపంచ స్థాయిలో కూడా ఎవరు అంటారు? ఎందుకంటే అన్ని వేషాలు ఎవరైనా, అన్ని రకాల వేషాలు, సాంఘికం, పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం, అన్ని రసాలు కలిపి కూడా ఒకే సినిమాలో చూపిస్తూ ఇటువంటి అన్ని అనేక ప్రక్రియలు చేశాడు. దానివల్ల చిరస్థాయిగా డబ్బు సంపాదించిన వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉండొచ్చు, కానీ గొప్ప కళాకారులు కొంతమంది ఉంటారు. ఘంటసాల గారు వెళ్ళిపోతే, బాలు గారు వెళ్ళిపోతే ఆ ప్లేస్ మళ్ళీ మనకు పూర్తి అయ్యే లేదా కూడా తెలియదు. అందుకని ఏంటంటే చిల్డ్రన్స్ పిల్లలు కళల మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు చదువులో ఎప్పుడూ ఫస్టే ఉంటారు. ఎందుకంటే కళలో మానసిక వికాసానికి అద్భుతమైనటువంటి టానిక్ లాంటివి అన్నమాట. మీ ఏకాగ్రత, ఇది యతో దృష్టి తతో మనః అనేది ఎంతో శ్లోకం. మనః తత్ భావం రసం, ఇవి ఏమిటంటే మీ మైండ్ క్లీన్ చేస్తుంది. ఆ శ్లోకం మనం చదువుకుని మీకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దేని మీద కూడా ముందు లలిత కళల్లో కాన్సన్ట్రేషన్ ఇంపార్టెంట్, స్వరాన్ని ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్, డాన్స్లో ముద్రని గుర్తించడం ఇంపార్టెంట్, గుర్తించిన ముద్రని అభినయించడం అనేది ఇంపార్టెంట్. ఆ అభినయించినప్పుడు మనం ఒకటి అనుకుంటే అవుట్పుట్ ఇంకోటి వస్తుందా, అదే వస్తుందా అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
కొన్ని ఫేసులు ఏడిస్తే నవ్వినట్టు కనపడతాయి. నేను బాగా నటిస్తున్నాను అనుకుంటాడు, బట్ ఇటు ఏడుస్తాడు, అక్కడ నవ్వు కనపడుతుంది. అది క్లారిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకు థియేటర్ ఆర్ట్స్ వీళ్ళ ఫాదర్ మాకు అక్కడే కలిసేవారు, ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్. చిక్కడపల్లి త్యాగరాయ గారి మా గురుదేవులు పద్మభూషణ్ ఏఆర్ కృష్ణ గారు మా ఇన్స్టిట్యూట్లో మేము ట్రైనింగ్ అవ్వటం వల్ల మాకు నటన గురించినటువంటి అవగాహన, కళల గురించినటువంటి యొక్క వాళ్ళు చెప్పినటువంటి విషయాలు, అక్కడికి వచ్చిన మహామేధావుల యొక్క చర్చల్లో పాల్గొనే అదృష్టం వల్ల వాళ్ళ పాండిత్యం యొక్క వాసన, ఇవన్నీ కూడా మాకు అబ్బాయని మేము చెప్పుకోగలుగుతాం. అంతేకాని స్వతహాగా పండితులు కాదు.
ఈరోజు చక్కని ప్రదర్శన చేసినటువంటి చిన్నారి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అందుకోవాలని Bvr kalakendram తరఫున కోరుకుంటూ ఈ చిరు సత్కారము.